మా ప్రియతమ నాయకుడు దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, 2024 సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Pasupuleti NSK Naidu, TDP young professions AP and TNSF నాయకుడు. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.
ఆలూరులో వైఎస్ఆర్సీపీ గ్రూపు రాజకీయాలు మరోసారి భగ్గుమన్నాయి. న్యూ ఇయర్ వేడుకల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకరిని ఒకరు దూషించుకున్నారు. Chippagiri ZPTC Virupakshi, Aluru market yard chairman Narayanaswamy మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరపున నాకు టికెట్ రాకుంటే ప్రతిపక్షమే అధికారంలోకి వస్తుందని విరూపాక్షి అనడంతో వివాదం చెలరేగింది. ఈ విషయంపై market yard chairman Gummanuru Narayanaswamy స్పందించారు. తల్లిపాలు తాగి రొమ్మును గుద్దడమంటే నీలాంటి వాడేనని పేర్కొన్నారు. గుమ్మనూరు ఫ్యామిలీలో ఎవరికి టికెట్ ఇచ్చినా ఒకే తాటిపై నడుస్తూ మూడోసారి ముచ్చటగా ఆలూరు నుండి ఎమ్మెల్యేగా గెలిపించుకొని మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడమే గుమ్మనూరు ఫ్యామిలీ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు.
పెద్దలు అందరూ కలిసి నా ఎట్లా వాడిని విత్డ్రా చేపిస్తే ఒక జెడ్పీటీసీ అయిన వ్యక్తి ఇరుపాక్షి నువ్వు కూడా అధిష్టానాన్ని భయపడిచ్చే అంత తోడు అయిపోయినావు. ఈ రోజు చెప్తున్నాం, మేము మా వైఎస్ఆర్సీపీ కింద కార్యకర్త నుంచి మినిస్టర్ జయరామన్న వరకు ఎల్లవేళలా ఎప్పటికైనా ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని ఎమ్మెల్యేని గెలిపించి మేము జగనన్నకి కానుక ఇస్తామని చెప్పి ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ మేము కాలర్ ఎగరేసి చెప్పేది గుమ్మనూరు కుటుంబం అని చెప్పి ఈరోజు చెప్తున్నా. ఎందుకు ఏమాట చెప్తున్నానంటే ఒక పెద్దలు చేసిన జెడ్పీటీసీని నువ్వే ఇంత అధిష్టానాన్ని భయపడించేంత తోడవుతున్నావు. ప్రతిపక్షం అనేది మా నియోజకవర్గంలో ఎక్కడలే. ప్రతిపక్షానికి కొమ్ము కాస్తున్నావు కాబట్టి ప్రతిపక్షం నీకు గుర్తొస్తుంది. మాకు ప్రతిపక్షం లే. ఎందుకు ప్రతిపక్షం ఉంటుంది మాకి? జగన్ అన్న ఎక్కడ తప్పు చేసినాడు ప్రతిపక్షం ముందుకు వచ్చేకి ప్రతి ఇంటికి ప్రతి కార్యక్రమాలు తీసుకుపోయినాడు. వేదావతి, నగరడోన రిజర్వాయర్, బెల్డోన ఎస్ఎస్ ట్యాంకు, రోడ్లు, అన్ని సంక్షేమ పథకాలు చేసినప్పుడు ప్రతిపక్షం ఎట్లా నిలబడుతుందని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు బిడా. నువ్వేమన్నా కార్యక్రమాల్లో వచ్చి ఇంటింటి తిరిగింటే నీకేమన్నా బ్యాక్గ్రౌండ్ ఉంది, నీకేమన్నా ఓటు బ్యాంక్ ఉందనే ఉందా? నీకు ఓటు బ్యాంక్లో ఏమిలే. నువ్వు చేసిన పని ఒక్కటే, కొన్ని ఛానల్ TV5ని, ఎన్టీవీని, మిగతా ఛానల్తో నువ్వు కుమ్మక్కయ్యి నువ్వు చేసిన నీ కార్యక్రమం, నువ్వు చేసిన నీ ఇంట్లో చేసిన కార్యక్రమాన్ని పబ్లిసిటీ చేసుకొని నువ్వు కూడా మాకు అందరికీ చెప్పేకొస్తున్నావు. ఈ రోజు చెప్తున్నాం, మా అధిష్టానాన్ని అయినా కానీ మా వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ ఏమన్నా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగా సహించేదే లేదు. మేము ఆ పార్టీ వెంటే ఉంటాం, ఆ పార్టీ వెన్నంటే ఉంటాం మేము ఎప్పటికీ. ఈ రోజు చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీని భయపడించడం అంత తోడు కాదు నువ్వు. ఇక్కడితో నువ్వు ఏమన్నా మనసులో ఏమన్నా ఉంటే నువ్వు ఈ పొద్దున ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడో ఒకటి ఉంటేనే బాగుంటుంది. ప్రతిపక్షాన్ని తీసుకొని వస్తాను పెడతానంటే నువ్వు అంత టచ్లో ఉన్నావు అందరికీ తెలుసు. కానీ ఆ మాట ఇంకొక బారి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్షం అనేది ఆలూరు నియోజకవర్గం లేదు, ఉండే పార్టీ ఒక్కటే, అది వైఎస్ఆర్సీపీ పార్టీనే.
మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు, తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.